నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఇంద్రం వా విశ్వదస్పరివామహే జనేభ్యః అస్మాకమస్తూతే.
ఈ సీటు అంటే పంతులు గారు కొంచెం వెనక్కే, పంతులు గారు, పంతులు గారికి వెనక్కి ఉండి కొంచెం.
మధ్యలో తానో మంత్రేషు మూర్ధింగుహానాం ధేనుర్వాగిస్మానుపదుస్తుతైతు అయం ముహూర్త శుభముహూర్తో
పంతులు గారు, పంతులు గారు కొద్దిగా అటు ఉండండి సార్. అంటే మీరు కనబడాలనండి అంతే.
ఆ, అంతలా చెప్పాలా?
సుముహూర్తకాలే సూర్యాదీనవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు. యా ఫలనీర్యా ఫల పుష్పాయాశ పుష్పణేః బృహస్పతి ప్రదూతహస్తానో మనగో చంద్రగుంసః దేవీం వాచమచర్యంత దేవ తాం విశ్వరూపాపశవో వదంతి
ఎవరో దిగిపోతుందా? నెంబర్ నేను ఇట్లా వస్తుంది అంతే.
ఆ?
తానో మంత్రేషు మూర్ధింగుహానాం ధేనుర్మాగిస్మ నవదుస్తుతైతోయం ముహూర్త శుభముహూర్తోస్తు.
కొట్టిండి ఆవిడ, రెండోది కడుతుంది ఆవిడ.
సుముహూర్తకాలే సూర్యాదీనవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాబలసిద్ధిరస్తు. రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ.
ఒకసారి కొంచెం ఖాళీ చేయండి, కొంచెం ఖాళీ చేయండి అమ్మ, కొంచెం ఖాళీ చేయండి. తప్పట్లు కొట్టండి.
అమ్మా ఆవిడ మేడం గారిని కూడా ఇటు తిప్పండి అమ్మా.
సార్ వెనక్కుండా కొద్దిగా మీరు
అమ్మా మీరు వెనక్కుండి అమ్మా.
కొంచెం అనుకోండి.
వెనక్కుంటే ఇది మొత్తం వస్తుంది.
సుజాత గారు మీరు కూడా కొంచెం అనుకున్నారు. కాంట్రాక్ట్
Okay right.
మరియు 1300 మెట్రిక్ టన్నులు, మళ్ళీ కొత్తగా అజ్జుమూరులో 500 మెట్రిక్ టన్నులు గోడౌన్లు కట్టడం జరిగింది. చెనమిల్లిపాడులో 500 మెట్రిక్ టన్స్, సిద్ధాపురంలో 500 మెట్రిక్ టన్స్, చిలకాపురంలో 500 మెట్రిక్ టన్నులు, కోళ్ళపల్లిలో 250.
72 ఎకరాల లేఅవుట్ అభివృద్ధి చాలా వాటితో పోలిస్తే చాలా బాగున్నప్పటికీ ఆ మినిమం ఎమ్యూనిటీస్ అనేవి ఇప్పుడిప్పుడే సమకూర్చే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. ముందుగా మంచినీటి కోసం ఇప్పుడు ఏదైతే మనం 5,31,00,000 రూపాయలతో ఇంటింటికి ట్యాప్ కనెక్షను, అలాగే భవిష్యత్ అవసరాలను అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని 4 లక్షల లీటర్ల ఓవర్ హెడ్ స్టోరేజ్ ట్యాంకు ఇవన్నిటికి 9 నెలల గడువు ఉన్నప్పటికీ కూడా కాంట్రాక్టర్ గారు 6 నుంచి 7 మాసాల లోపే పూర్తి చేస్తామని చెప్పారు.
మధ్యలో అంతరాయం లేకుండా, ఎందుకంటే ఈ ప్లాంట్ సపరేట్గా కొంతమంది డోనర్ సహాయంతో చేయటానికి కారణం ఏమిటంటే, అప్పట్లో మళ్ళీ ఈ స్కీమ్ కొంచెం ఒక 18 కోట్లు మన నియోజకవర్గంలో కొంచెం అనుమానాస్పద పరిస్థితుల్లో ఉన్నట్టుగా అనిపించినప్పుడు ఒక పక్క మళ్ళీ తిరిగి ఆ గ్రాంట్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఆలస్యం అయినప్పటికీ ఆలస్యం అవుతే ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడతారని చెప్పి ఈ మైక్రో ఫిల్టర్ని త్వరితగతిన సుమారు నెల 15 రోజుల్లోనే పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ రోడ్లు ఒకటి పెండింగ్ ఉంటుంది. ఈ వాటర్ స్కీమ్ పనిచేస్తూ దానికి త్వరితగతిన వేరియస్ ఫండ్స్ ఎన్ఆర్జిఎస్లో ఇంకా ఇతరత్ర, ఎందుకంటే ఇది మున్సిపాలిటీలో ఉంది కాబట్టి ఎన్ఆర్జిఎస్కి కొన్ని అడ్డంకులు ఉన్నాయి, కొంత పోర్షన్ మున్సిపాలిటీ, కొంత పంచాయతీ. సో దానికి ఇతర మార్గాలు ఎలాగా పూర్తి చేయాలి అనేది కూడా ఆలోచిస్తున్నాం. దీనికి ఎన్టీఆర్ కాలనీగా కూడా మంచి పేరు, మహానుభావుడు ఆయన పేరు మీద పెట్టడం జరిగింది. త్వరలో ఆ ఎంట్రన్స్ దగ్గర కూడా ఇతర నిర్మాణాలతో పాటు ఎన్టీఆర్ గారి పేరు మీద కాలనీకి కూడా అందరికీ తెలిసేలాగా ఉండాలని చెప్పి ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. ఈరోజు ఇంకొకటి ముత్యాల రత్నం గారి ఆకివీడు విశాల పరపతి సంఘం సుమారు 16 గ్రామాలు ఉన్న సంఘాలు చాలా తక్కువ ఉన్నాయి. కానీ కొంచెం రావాల్సిన బాకీలు కూడా ఎక్కువ ఉన్నాయి. మరి ఇప్పుడు మధ్యలో 5.5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 6.5 సంవత్సరాలు ఇంచుమించు మరి ఈ వ్యవస్థ చాలా కొంచెం రీపేమెంట్లో వాటిల్లో చాలా ఇబ్బంది వచ్చింది. మరి ఇప్పుడు రత్నం గారి మీద పెద్ద బాధ్యత ఉంది. మరి త్వరగా ఆ రికవరీస్తో పాటు వ్యాపారాన్ని కూడా మరింత అభివృద్ధి చేస్తారని, చాలా బ్యాంకులతో కంపేర్ చేస్తే ఇక్కడ డిపాజిట్లు అతి తక్కువగా, లోన్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మిగిలిన బ్యాంకులతోటి ఈ మధ్యన చాలా బ్యాంకులు ఇలాగా ప్రమాణ స్వీకారాలకి వెళ్ళాం కాబట్టి స్పష్టంగా అర్థమైంది. సో కాబట్టి చాలా పెద్ద బాధ్యత ఆయన పేరులో ముత్యాలు రత్నాలు ఉన్నాయి కానీ ఆ స్థాయికి బ్యాంకును కూడా తీసుకెళ్లాలని రత్నం గారి బ్యాంకు బ్రహ్మాండంగా రత్నంలాగా ప్రకాశిస్తుంది అనే దిశగా ఆయన ఆయన టీము తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, అందుకని ఆయన టీం అనేసాను. ఎందుకంటే మరి మిగిలిన ఎంత పని చేస్తుంది, దుంప కలపతో కూడా కలపాలి. కలిపి దీన్ని ఒక పెద్ద మున్సిపాలిటీగా ఈ ఏదైనా ఇప్పుడేదో కొంచెం లోయెస్ట్ కేటగిరీ నగర పంచాయతీగా ఉంది, దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ మున్సిపాలిటీగా మార్చి మరిన్ని నిధులు తీసుకొచ్చి ఇప్పుడిప్పుడు ఆకివీడిని స్లోగా మారుస్తున్నాం. ఎందుకంటే అంత బాగా కరడగట్టిన వాళ్ళు ముదురు బ్యాచ్ అంతా అక్కడే ఉన్నారు. ఏమంటే ప్రసాద్ గారు ఆకివీడులో అవును, ముళ్ళును ముళ్ళుతో తీయాలి కాబట్టి ముదురును ముదురులతో కొయ్యాలి. సో అంచేత ఇప్పుడే చూసొచ్చా, మరి ఇంకా ఎన్ని ఆక్రమణలు తొలగించినా ఇది ఒక అక్షయ పాత్రలాగా ఉంది ఆకివీడు. ఇంకా రకరకాల ఆక్యుపెన్సీలు ఎన్నో వస్తున్నాయి. ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అదే పనిలో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఇంకా వెలుగులోకి వస్తున్నాయి.
మా ఇంటికి తీసుకెళ్ళాలి మా సందులో ఒకసారి. క్లియర్ అయిపోతాయి ఆ దెబ్బతో.
ఏదేమైనా మీ అందరి సహకారంతో రాబోయే ఒక సంవత్సర కాలంలో ఆకివీడిని ఇప్పుడిప్పుడు ఉద్యోగాలు జాయిన్ అవ్వడానికి కూడా ఇదివరకు ఆకివీడు అంటే మాకు వద్దు బాబాయ్ అని పారిపోయేవాళ్ళు.
డైలీ మార్కెట్ ఎంత తీసుకెళ్తాను చెప్తాను.
ఇప్పుడు కొంచెం రావయ్యా ఆకివీడు మారింది అంటే ఇప్పుడిప్పుడు ధైర్యంగా వస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆకివీడు మున్సిపాలిటీల్లో ఒక మంచి మున్సిపాలిటీగా అభివృద్ధి చెందుతుంది అన్న పూర్తి విశ్వాసం నాకు వచ్చింది. ఎందుకంటే నాయకులందరిలో కూడా చాలా మార్పు వచ్చింది. త్వరలో అభివృద్ధి బాటలో ఆకివీడిని చూస్తాం. అదే ప్రయత్నంలో మేమందరం ఉన్నామని చెప్పి మరొకసారి ఇక్కడ అధికారులు ఉన్నారు, నాయకులు అందరూ ఉన్నారు. మీ అందరి కృషి చాలా అవసరం. మీ కృషితో ఆకివీడిని ఈ ఎన్టీఆర్ కాలనీతో, అలాగే ఈ కాలనీ వాసులకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచి ఐబీఎంవరం వరకు కూడా ఒక మంచి పార్క్ డెవలప్ చేస్తున్నాం. సుమారు 1 కిలోమీటర్ పొడుగు, 40 అడుగుల వెడల్పుతో మధ్యలో వాకింగ్ ట్రాక్ వచ్చి చక్కటి మొక్కలు ఆల్మోస్ట్ 9 అడుగులు ఉన్న పొడుగున్నవే కొని ఒక 1000 చెట్లు, మొక్కలుగా చెట్లే 1000 చెట్లు రేపో ఎల్లుండో ఇక్కడికి వస్తాయి. మీరందరూ కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఒక చక్కటి వాతావరణం, ఉదయాన్నే 10 మంది అక్కడ కలవాలన్నా నడవాలన్నా ఒక చక్కటి వాతావరణం మన ప్రాంతానికి ఉండాలి అని చెప్పి ఆ పనులు కూడా ప్రారంభిస్తున్నాం. అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.